ఎవరు టీచర్ ఎవరు, స్టూడెంట్స్ ఎవరు? స్టూడెంట్ కూర్చోండి. Student hello.
Colours ఉంది కదా, అవి ఆడుకొని.
All of you stand. All of you stand up. ఏంటి మీరు అల్లరి చేస్తున్నారు ఎందుకు? లేదు, ఇంత అల్లరి చేస్తున్నారు మీరు, ఏమనుకుంటున్నారు? ఆ? ఏమనుకుంటున్నారు? ఏ ఏ, no no no, come back, come back. ఇక్కడ ఆడుకోండి మీరు. ఎక్కువ చేస్తున్నారా? ఫోన్ చూద్దాం. నీకు ఫోన్ ఎప్పుడు ఫోనేనా? ఫోన్ తీ.
ఈరా, ఈరా, నువ్వు ఈరా.
ఈ రా అంటావా? డాడీని రా అంటావా?
ఈరా, ఈరా.
ఈ రా అంటావా? ఏ చూడరా కొడుతుంది. ఎంత దొంగ ఉన్నావురా నువ్వు. ఏ ఏ, అటుపోండి, అటుపోండి. నా దగ్గరికి రావద్దు. No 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 no. ఏయ్, ఆగు ఆగు ఆగు. ఏయ్, నువ్వేందే, నువ్వు ఎట్లా చేస్తారు మీరు? అది తప్పు కదా, తప్పు కదా. ఇట్లా చేస్తారా ఎవరైనా? ఎంత అల్లరి చేస్తారా? Go back, go back, oh go back, go back. ఏయ్ ఆగా, వెయిట్ వెయిట్ వెయిట్, ఆగే. ఈమె చూడు ఎట్లా మీరు ఇట్లా చేస్తే మిమ్మల్ని police, police, hello hello, police sir, మీరు రండి సార్, వీళ్ళని ఎత్తుకోపండి సార్. ఈయన ఇలా ఎత్తుకోపండి సార్, ఈయన వీళ్ళని ఎత్తుకోపండి. వద్దు వద్దు, బాగా అల్లరి చేస్తారు వీళ్ళు. వీళ్ళ అల్లరి పాడుగాను. ఏ ఏం అల్లరి రా భయ్? రే, ఇంత అల్లరి చేస్తారా మీరు? మిమ్మల్ని కట్టేసుకొస్తావు మిమ్మల్ని. కట్ట ఇది. ఇక్కడ ఇక్కడ రాను, బయటికి వెళ్ళు, బయటికి వెళ్ళు, బయటికి వెళ్ళండి. మళ్ళీ ఎందుకు వేసిర్రు ఇది? రానా, రా అంటారా? రా అంటారా ఎవరన్నా? పెద్దోళ్ళని రా అంటారా? బయటికి వెళ్ళు, బయటికి వెళ్ళు. పెద్దోళ్ళని రా అంటారా ఎవరన్నా? రా అంటారా?
చేపట్టు నువ్వు ఇట్రా, నువ్వు దిగు, బయటకు దిగు, బయటకు దిగు,
వద్దు కొట్టకురా.
బయటకు దిగు.
నీకు దండం పెడతారా, నీ బుర్రకి కొడతారేమో. వద్దురా, ప్లీజ్ రా.
రా అంటారా?
వద్దురా, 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 వద్దురా.
ఏం మళ్ళరా భయ్, ఇది కూడా వద్దురా అంట. చిన్న
ఏ, నీకు ఒక దండం రా డాడీ, ఒక దండం డాడీ.
డాడీ రా అంటారా మీరు? మీరు బయటికి వెళ్ళండి.
డాడీ, నీకు ఒక దండం డాడీ.
నువ్వు బయటికి రండి, చలో బయటికి వెళ్ళండి, బయటికి వెళ్ళండి. మీ సంగతి చెప్తా, బయటికి వెళ్ళండి, బయటికి. అది కాదురా, మీరు రా అంటారా? రా అంటారా మీరు? నువ్వు కూడా రా అంటావా బుడ్డి? నువ్వు కూడా రా అంటావా? ఈ బా కాయల్లరి కర్రే మా అందరి గురి బాయ్ బాయ్ బాయ్. జగ్ జగ్ జగ్. పడిపోయిందా? ఎవడియా ఎవడియా
కబడ్డీ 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 కబడ్డీ.
అల్లరి రే బేటా. మార్ पैंट हाथ नागरी दो, पैंट हाथ नागरी दो. రే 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 పడతారా? పడతారు.
ఏ అక్షర, రౌండ్ తిరగొద్దు.
అరే ఇప్పుడు ఆగి పరం పడాయి, ఈమె పడుతుంది. కళ్ళు తిరుగు, ఏయ్ కళ్ళు తిరుగుతాయి. అరే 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 ఏం మళ్ళారా నాయన వీళ్ళు? వీళ్ళు మీరు పిల్లల రాక్షసులు రా రే, ఎంత అల్లరి చేస్తారా మీరు? ఏయ్ సైలెన్స్ సైలెన్స్ అని ఓవర్ చేస్తున్నావు బిడ్డ నువ్వు. ఇప్పుడు కొడతా, ఎవరైతే అల్లరి చేస్తారో వాళ్ళని పక్కా కొడతా. కట్ట తీసుకొచ్చిన చూసినా ఎట్లా ఉంది? అల్లరి చేసినా కొడతా. ఇప్పుడు ఎక్కువ చేస్తురా మీరు? ఏమనుకుంటారు? ఏమనుకుంటారే? సౌండ్ చేస్తే కొడతా.
ఇట్లా ఆడుకుంటారా? ఏయ్ సోను,
అరే అరే మళ్ళా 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 అదే అది కాదు, ఇదేం తెలుగు?
సో గైస్, వీళ్ళైతే అసలు మామూలు అల్లరి కాదు. వామ్మ అమ్మ, ఏం పిల్లలు అరే, మీరు పిల్లలు కాదు బాబు, అసలు పిల్లలు కాదు అసలు. ఈ బుద్ధి అయితే అసలు ఆగలేదు. ఆ? ఈ మల్లరా నాయన మీరు సండే ఈరోజే మార్నింగ్ మళ్ళీ స్కూల్కి వెళ్ళాలి మీరు. రేపు స్కూల్ ఉంది, స్కూల్ వెళ్ళాలి. ఒకరోజే సండే అయిపోతుంది కదా జర అయితే. అరే ఏంటి?
నన్ను కొట్టు.
అరే అల్లరేస్తే కొడతా.
రాజు.